హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ 4 ఫుల్ డోలా, అంటే 4 మీటర్స్ డోలా అండి. ఓకేనా? 3.9 to 4 వరకు అయితే వస్తుంది. 4 కంపల్సరీ ఉంటుంది. ఏదో 1 or 2 pieces 3.9, 3.8 రావచ్చు. ఓకేనా? ఇవన్నీ 4 డోలానేనండి. ఈ వీడియో మొత్తం డోలానే, లాంగ్ వీడియో ఉండబోతుంది. ఎందుకంటే 150 పీసెస్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. అలానే ఇదిగోండి సీక్వెన్స్ వర్క్, ఇలా ప్లెయిన్ అన్ని రకాలు ఉంటాయండి. ఆల్ మిక్స్డ్ ఉంటుంది. 4 మీటర్స్ ఓన్లీ డోలా ఫ్యాబ్రిక్సేనండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీ క్యామ్కి కానీ నా క్యామ్కి కానీ కలర్ అనేది లైట్ డిఫరెన్స్. ఓకేనా? ఇప్పుడు ఇది డార్క్ ఉంది, క్యామ్లో లైట్ కనిపిస్తుంది. ఓకేనా? అలా వేరియేషన్తో అయితే ఉండొచ్చు. అన్ని కలర్స్ కాదు, కొన్ని కలర్సే. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్స్. 4 మీటర్స్ ఫుల్ అండి. ఓకేనా? 4 ఫుల్. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను. ఓకేనా? ఫాస్ట్గా అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ఓన్లీ 160 రూపీస్ అండి. ఓన్లీ 160 రూపీస్. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి, ఇది మీకు రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి రెడ్ కలర్ కాదండి. ఈ కలర్ వచ్చేసి మీకు లైట్గా కనిపిస్తుంది, అది వచ్చేసి డార్క్ కలర్. ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్స్ అండి. ఓన్లీ 160 రూపీస్ అండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకేనా? ఇది ఒక్కటి ఇదిగోండి మిస్ప్రింట్ లైన్ వచ్చింది. ఓకేనా? ఇది మిస్ప్రింట్ లైన్ రావటాన దీన్ని ఒక 30 రూపీస్ అయితే తగ్గిస్తున్నానండి. ఓకేనా? అంటే మీకు 130 రూపీస్ అండి ఇది ఒక్కటి. ఇదిగో. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది కదా, నాకు కనిపిస్తే నేను లైవ్లోనే మీకు వీడియోలోనే కాస్ట్ అనేది 20-30 రూపీస్ అయితే తగ్గించి పెడుతున్నానండి. ఓకేనా? ఓన్లీ 160 రూపీస్ అండి. ఇది మంచి కాటన్ టైప్లో వచ్చింది. ఓకేనా? డోలా ఫ్యాబ్రికే, కాకపోతే ఇలా బోర్డర్తో అయితే వచ్చిందండి.
ఇది కూడా నేను 150లో పెడుతున్నానండి. ఎవరికైనా అంటే నాకు కొద్దిగా క్వాలిటీ లైట్గా తక్కువ అనిపించిన, 1% తక్కువ అనిపించిన, ఇదిగోండి ఇది 150లో పెట్టానండి. ఇది 140 అండి. ఓకేనా? 140 4 Mtrs అండి. వీడియో లాంగ్ అయితే లెంత్ అయిపోతుంటే కనుక నేను పార్ట్ 2గా అయినా చేస్తాను. ఓకేనా? ఇవన్నీ డార్క్ కలర్సే. మీకు స్కై బ్లూ డార్క్ కానీ ఇది ఇలా కనిపిస్తుంది. ఓకేనా? గ్రీన్ షేడ్లో ఉంది, కాకపోతే మీకు స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది. ఓన్లీ 160 రూపీస్ అండి. ఓకేనా? 140 150 మెన్షన్ చేశాను ఆల్రెడీ. ఓకేనా? ఇది బ్రింజాల్ కలర్. మీకు ఏ కలర్? ఇది brinjal colour, dark brinjal colour అండి ఇది వచ్చేసి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది ఎల్లో కలర్ కాదండి, పెసర గ్రీన్ ఉంటుంది కదా, పెసర గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. పెసర గ్రీన్ ఉంటుంది కదా, దానికి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది వచ్చేసి డోలా కాదండి, పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది, పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది. సో ఇది కూడా 160 రూపీసేనండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. ఓకేనా? ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50 రూపీస్. ప్యాటర్న్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఈసారి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, చాలా బాగుంది.
కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకుని. ఇది డార్క్ కలర్, మీకు లైట్గా కనిపిస్తుంది. గ్రీన్ ఎల్లో, ఇది కూడా నేను 150లోనే పెడుతున్నానండి. ఓకేనా? కనిపిస్తుంది కదా, 150లోనే పెడుతున్నాను ఈ క్లాత్. 4 మీటర్స్ కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. మిగతావన్నీ 160 అండి. నేను ఏదైతే చెప్పానో అది 140, 150, మిగతావన్నీ నార్మల్ రేటేనండి. ఇవి బోర్డర్స్ డిఫరెంట్ ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఇందాక ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, సేమ్ అదే ఈ ప్యాటర్న్లోనే మనకి ఇదిగోండి ఈ 2 అయితే వచ్చినాయి. ఈ 2 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ 160 రూపీస్ అండి. 4 మీటర్స్, 5 అయినా రావచ్చు, కొన్ని కొన్ని శారీసే రావచ్చు అండి ఫుల్. ఓకేనా? ఇది 150లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. 150 అండి. 4 మీటర్స్ 150 అంటే మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది 160 అండి. ఓకేనా? చాలా బాగుంది డిజైన్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో 160 రూపీస్కి మంచి క్లాత్ అండి. 4 meters 160 rupees only. Shipping మాత్రం 50 రూపీస్ అండి. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇది డార్క్ కలరేనండి. ఇప్పుడు మొత్తంలో 4-5 పీసెస్ అనేది కలర్ డిఫరెన్స్ వచ్చింది. అది సెట్టింగ్స్లో చేంజ్ చేసేస్తా ఈసారికి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయండి. ఇది కింద బోర్డర్ వైపు అండి. ఓకేనా? సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలరు.
ఈసారి ఫ్లవర్ డిజైన్లు బాగా వచ్చినాయండి. ఇది మ్యాష్మెల్లో క్లాత్ వచ్చిందండి. ఓకేనా? ఇది మ్యాష్మెల్లో క్లాత్ వచ్చింది. ఓన్లీ 160 రూపీస్ అండి. 1 or 2 pieces 140 ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ చూపిస్తాను. 160 రూపీస్. ఈసారి సీక్వెన్స్లో ఎక్కువ వచ్చినాయండి. ఓకేనా? సీక్వెన్స్లో ఎక్కువ వచ్చినాయి. అసలు క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. 1 or 2 pieces marshmallow వచ్చినాయండి. ఓకేనా? ఇది మ్యాష్మెల్లో క్లాతే, ఇది మ్యాష్మెల్లో క్లాతే. క్లాత్స్ బాగున్నాయండి ఈసారి మాత్రం. డిజైన్స్ అండ్ క్లాత్స్ చాలా బాగున్నాయి. 4 మీటర్స్ ఒక్క పీసే 4 మీటర్స్ వస్తుంది. ఓకేనా? నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఫస్ట్ పెట్టిన వీడియోకి మళ్ళీ 2 అవర్స్ గ్యాప్తో ఏమైతే ఇది పింక్ అండి, పింక్ కలర్ ఏమైతే అవైలబుల్ ఉన్నాయో. ఓకేనా? సాఫ్ట్ డోలా చాలా బాగుందండి. కింద వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, పైన వచ్చేసి అలా డిజైన్ వచ్చేసింది. ఇది డార్క్ కలరేనండి, మీకు లైట్ కనిపిస్తుంది. ఇది రెడ్ కాదండి, పింక్ కలర్. ఓకేనా? పింక్ కలర్ అండి అది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అన్నీ ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. ఇంకా ఇది డార్క్ పింక్.
ఈ వీడియోలోనే మీకు 150 పీసెస్ అయితే చూపించాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. డోలా 4 ఫుల్ అండి. వీడియో స్టార్టింగ్లో విన్న తర్వాత మాత్రమే బుక్ చేసేసుకోండి. ఇది డార్క్ మెరూన్ అండి. ఇది కూడా మంచి మెరూన్ కలర్. ఇది కింద బార్డరు మనకి ఇలా వస్తుంది, పైన డిజైన్ మొత్తం చాలా బాగున్నాయి సారీ డిజైన్స్ అయితే. ఇది 150 అండి. మనకి బయట మీటరే 90 అలా ఉంది, అంటే మీకు దాదాపు 390 వరకు అలా పడుతుందండి, 370 వరకు అలా. ఇది 150 అండి. ఇది కూడా 150 రూపీస్దే. బండిల్స్ ఇప్పుడే వచ్చినాయి, నేను ఓపెన్ చేయాల, పక్కన ఓపెన్ చేసుకుంటా చూపిస్తున్నా, అందుకే లేట్ అవుతుంది. ఇది డార్క్ కలర్ అండి. మిగిలినవి మళ్ళీ నేను ఒక 2 అవర్స్ తర్వాత పేమెంట్స్ అయిపోయినాయి అన్నీ, మళ్ళీ మిగిలిన పేమెంట్స్ అయిపోగా మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ వీడియో తీసి మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. చూసారా డిజైన్ కానీ అసలు ఇది చూడండి ఎంత బాగుందో. చివరి వరకు చూసిన వాళ్ళకి మంచి కలెక్షన్. ఇది పింక్ అండి. ఇది బాటిల్ గ్రీన్. ఇది డార్క్ కలర్ అండి. ఇది మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్ ప్యాటర్న్స్ మాత్రం. ఓకేనా, ఇప్పుడు 120 పీసెస్ చూపించాను. ఇంకా ఉన్న 20-30 పీసెస్ అనేవి సేమ్ రిపీట్ ప్యాటర్న్ అయింది. సో అందుకని నేనైతే ఇంక చూపించట్లేదు. ఓకేనా, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మంచి డోలా ఫ్యాబ్రిక్తో అయితే వచ్చినాయండి. ఓకేనా, thank you for watching అండి. వీడియోని అయితే లైక్ చేయండి.